కోపడకే బంగారం, నీకు తెలీదా నా శరీరాన్ని ఎంతమందికి ఇచ్చినా మనసు మాత్రం నీకే కదా ఇచ్చాను.
నేను ఎంతో మందికి నా శరీరాన్నిచ్చి మనసు మాత్రం నీకివ్వనా?
నోటి దొలెక్కు దీనికి.
Jackie speaking. నాన్న ఎవర్రా నువ్వు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? చెప్పేది వినరా. ఏంట్రా మర్యాద తగ్గుతోంది? కట్టుకున్న పెళ్ళానికి అన్నంలో విషం కలిపిన నీకు మర్యాద ఏంట్రా? రే నాన్న, ఇప్పుడు అమ్మకి అన్నంలో విషం కలిపి పెట్టేగా నాతో మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఫోన్ పెట్టేమంటావా? ఫోన్ పెట్టేకరా, ఫోన్ పెట్టేకు.
ఇప్పుడు నువ్వు మా అమ్మని చంపింది తెలుసు, నీ ప్రాణ స్నేహితుడు ఆంటోనీని చంపబోయేది తెలుసు. రే ఏంట్రా కొడుకుంటున్నావు? నేను చంపింది చంపబోయేది అన్ని వరస బట్టి చెప్తున్నావు ఏంటి? బ్లాక్ మెయిలా? ఇంటి బయట నుండి బైనాక్లోస్ తో చూస్తున్నావా? లోపలికి రా, డీల్ మాట్లాడుకుందాం.
ఇంటి బయట కాదురా, ఇంటి లోపల. ఆ టేబుల్ పక్కన నుంచొని చూస్తున్నాడు చూడు, నీ పదేళ్ల కొడుకు. వాడే నేను, నేనే వాడు. పదేళ్ల వయసున మదన్, ముప్పై ఏళ్ళొచ్చాక ఫ్యూచర్ నుంచి నీతో మాట్లాడుతున్నాను.
ఏమంటున్నావురా? నేను నమ్మలేకపోతున్నానే.
ఇప్పుడు నమ్ముతావు చూడు. నీ కొడుకుని పిలు, మీ అమ్మ ఎలా చచ్చింది అని అడుగు.
మదన్ మార్తాండా, ఇలా రారా రారా బంగారా రా. మదన్ బాబు, మీ అమ్మ ఎలా చచ్చిందిరా?
అమ్మా, నువ్వు చేసే పని నచ్చక మనసు విరిగి అన్నంలో విషం కలుపుకొని అది ఆవిడే తిని చచ్చిపోయింది. Don't worry నాన్న, అమ్మని నువ్వే చంపావని నేను ఎవరితోనూ చెప్పను నాన్న. నమ్ముతావా? ఇప్పుడు నమ్ముతావా నాన్న? పదేళ్ళప్పుడు నీకోసం నుంచున్నా. ఇప్పటి వరకు నువ్వు ప్రాణాలతో తిరిగి రావాలని రోడ్లో నిలబడ్డా నాన్న, నడి రోడ్లో నిలబడ్డా.
అసలేం జరుగుతోందిరా? ఎలా రా?
ఏంటి ఎలా నడగకుండా నేను చెప్పేది అలాగే నమ్ముతానని చెప్పు, అప్పుడు చెప్తా.
సరేరా, నువ్వు ఏం చెప్పినా నమ్ముతాను, చెప్పరా.
నేను నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుండి టైం ట్రావెల్ చేయగలిగే ఫోన్ తో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో ఉన్న నీతో ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఏంటి సైలెంట్ గా ఉన్నావు? నేను చెప్పేది నమ్మట్లేదా?
రేయ్, నమ్ముతా నమ్ముతా నమ్ముతాను రా. ఫోన్లో టైం ట్రావెలా? కొత్తగా ఉంది. నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో ఉన్న మెకానిక్ మార్క్ ఈ మ్యాజిక్ ఫోన్ తో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో ఉన్న వాడి బాబు ఆంటోనీకి ఫోన్ చేసి రెండు గంటల ముందే నిన్ను క్లబ్ లో చంపి ఫ్యూచర్ లో నిన్ను లేకుండా చేశాను నాన్న.
నేను మెకానిక్ అయిపోయాను నాన్న, నా వల్ల కావట్లేదు.
అన్నిటినీ మార్చాలి నాన్న, మళ్ళీ అన్నిటినీ మార్చేయాలి నాన్న. నువ్వు ఆంటోనీని చంపడానికి వేసిన ప్లాన్ లో ఏ తప్పు జరగకూడదనే నాలుగు రోజులకు ముందే ఫోన్ చేసి వాన్ చేస్తున్నా. ప్లాన్ మార్చు, ఈ రోజే వాడిని చంపాయి, అర్థమైందా?
ఇవ్వు. జాకీ డార్లింగ్, ఎలా ఉన్నావు?
గౌరీ, నువ్వా? నువ్వు అక్కడే ఉన్నావా?
ఏంటి బావా పిలిచావా?
నీ చెల్లెల్ని చంపేసాను రా.
శ్వేత అవుటా? అయితే ఈ రోజు నుంచి నేను పువ్వులు బొట్టు పెట్టుకుని జాలీగా సంతోషంగా ఉంటాను.
బొట్ట ఎందుకురా?
ఎందుకంటే నువ్వు పోయావన్న దుఃఖంతో బొట్టు లేకుండా విధవరాల్లా ఉన్నా. ఇప్పటి నుంచి పువ్వులు దండలు ముడుచుకుంటా, బొట్టు కటక పెట్టుకుంటా.
వీడు దుబ్బిడేంట్రా?
ఈ రోజు నుంచి అందరి ముందు సుమంగళిగా తిరుగుతాను.
ఆ టైప్ నువ్వు వాడికి ఫోన్ ఇవ్వరా.
నాన్న, ఈ ఫోన్తో
ఒక రోజుకి ఒక నంబర్కి ఒక్కసారి ఫోన్ చేయగలం.
ఈ రోజు కోట అయిపోయింది. నువ్వు క్వార్టర్ బచ్చోకుండా
వేసిన ప్లాన్ ని వేసినట్టే పూర్తి చేయి నాన్న. నా బంగారం కదా, ఫ్యూచర్ ని మార్చాలి నానా. నువ్వు ఆంటోనీని చంపాలి, ఇక్కడికి ప్రాణాలతో రావాలి. ఫ్యూచర్ నుంచి ఫోన్ చేసి
కొత్త చాప్టర్ ఓపెన్ చేసావు.
ఆంటోనీ చాప్టర్ ని ఇక్కడనే ఫినిష్ చేస్తా. యా యా ప్రసెంట్ లో ఉన్న my son, నాలుగు రోజుల తర్వాత వేద్దామనుకున్న స్కెచ్ ని ఈ రోజే వేస్తా.
గుంటనక్క దొరికింది.
ఏంటన్నా డాన్స్ ఆడుతున్నారు?
అందరూ శవం ముందు ఆడతారు, కానీ ఆంటోనీ ఒకడు ముందు ఆడుతున్నాడంటే వాడు శవం అవుతాడని అర్థం.
అన్న నన్ను వదిలేండి అన్నా, తెలియక తప్పు చేశానన్నా.
రౌడీ అయినా ఆంటోనీకి ఈ జనం మధ్య ఒక మర్యాద ఉంది. ఎందుకో తెలుసా? ఆంటోనీ ఉన్న చోట లేడీస్కి సేఫ్టీ.
నేను నమ్మకస్తున్నా.
నా పన్నే అయినా అది పుచ్చిపోతే పీకేయాల్సిందే కదరా. ఇప్పుడు నీ ప్రాణాలు తప్ప ఇంకేమడిగినా ఇస్తాను.
నన్ను క్షమించన్నా.
అటులనే కానిమ్ము.
తప్పుకోండ్రా. ఏంటి వీడిని మన లేపేద్దామనుకుంటే వీడు ఇంకెవడినా లేపేశాడు? ఏమైంది మావా? నీ నీడలో ఉండేవాడు నీ బర్త్డే రోజు చంపేశావు. క్షమించి వదిలేచ్చు కదా మావా.
Ladies matter.
ఏంటి లేడీస్ మ్యాటరా? అమ్మాయిలు కావాలా నీకు? అమ్మాయిలు గ్యాంగ్స్టర్ అంటే డిసిప్లిన్ ఉండాలి. ఎందరు అమ్మాయిలు నాకు లైన్ వేసి ఉంటారు. ఏ రోజైనా అమ్మాయిల విషయంలో ఈ జాక్కి షేక్ అయ్యాడా? కరెక్టేగా మావా.
ఎంతైనా మనతోనే ఉన్న కుర్రాడు, వాడి చావు సెలబ్రేషన్ గా ఉండాలి, సరేనా? ఏరా
మావా, ఎన్నాళ్ళైంది కదా మనం ఇలా డాన్స్ చేసి. క్లబ్ దాటిపోతున్నావు, బండి తిప్పురా, బండి తిప్పురా.
వద్దు.
ఎందుకు మావా?
ఏంట్రా బండి క్లబ్ లో ఆకుండా వెళ్తుంది? జాకీ అన్న ప్లాన్ మార్చేశాడా?
నువ్వేగా చెప్పావు క్లబ్ లో మీటింగ్ అని.
మీటింగ్ చోటు మార్చేశాను.
ఎప్పుడు మావా మార్చావు? నాకు కూడా చెప్పలేదే.
నీకు ఒక సర్ప్రైజ్ ఉంది మావా.
మనం ఓ ప్లాన్ వేస్తే వీటి ఇంకో ప్లాన్ వేసాడు. మన ప్లాన్ వర్కౌట్ అవుతుందా?
బండాపు.
ఏం మావా ఇక్కడ ఆపావు? ఎందుకు మావా దిగుతున్నావు?
మావా మావా, బస్ స్టాండ్ ఏంటి మా? మన బస్ ఎక్కి ఎన్నాళ్ళు అవుతుంది? బస్సు మనకు సేఫ్టీ కాదు తెలుసు కదా.
నువ్వు వెళ్ళిపో.
రే రే కుమార్, మావా, కుమార్ గాడు లేకుండా మీటింగ్ ఎలా వెళ్తాం? ఎక్కడ మావా మీటింగ్?
బస్లోనే మీటింగ్.
అయ్యో
సిల్కా.
Hello mister Antony, lawyer Sivarao గారే నాకు అడ్వకేట్. మీ గురించి నాతో చాలా చెప్పారు. కొన్నాళ్లుగా నాకు తప్పుడు తప్పుడు కాల్స్ వస్తున్నాయి. హత్య చేస్తామని బెదిరిస్తున్నారు. పోలీసులకి చెప్పిన ప్రాబ్లమే. అందుకే మీ దగ్గరికి వచ్చాను. ఈ సిల్క్కి ఆంటోనీ హెల్ప్ చేస్తారా?
లాయర్ శివరావు కోసమో సిల్క్ కోసమో ఇక్కడికి రాలేదు. ఒక ఆడదయ్యుండి అన్ని కష్టాలు జయించి వచ్చిన ఈ విజయలక్ష్మి కోసం వచ్చాను.
Thank you Antony, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు. కానీ మీ మీసాల ఫ్రెండ్ మాత్రం ఏం మాట్లాడట్లేదు.
<laughs> వాడు లేడీస్ మ్యాటర్లో కొంచెం డిసిప్లిన్ ఉన్న గ్యాంగ్స్టర్.
రే జాకీ, ఇన్నాళ్ళు కలలో వచ్చిన సిల్క్ ఇప్పుడు ఎలలో వచ్చింది.
ఎందుకురా డిసిప్లిన్?
రే జాకీ, ఆంటోనీ ఎప్పుడైనా దొరుకుతాడు, కానీ సిల్క్ మళ్ళీ దొరుకుతుందా? ఈ ఛాన్స్ మిస్ చేయకురా. దొరకదురా సిల్క్, మళ్ళీ దొరకదురా.
లేదు, ఫ్యూచర్లోంచి నా కొడుకు.
వాడు నొదలేరా బచ్చగాడు, వాడికేం తెలుసురా సిల్క్ మహిమ, తన సొగసు చూడ తరమా.
మీసాల సార్,
అయ్యో పిలుస్తుంది, చిలక నొదలకరా.
మీసాల బావా.
హా! హే, ఈ రాత్రి ఈ సిల్క్కి ఈ జాకీయే బందోబస్తు.
సిల్కు టుడే ప్రోగ్రామ్ క్యాన్సల్. వెళ్ళండ్రా, పెళ్లి పిల్ల పాపలతో గడపండ్రా.
అన్న సిగ్నల్ ఇచ్చారా? పదండి, అటాక్ చేద్దాం త్వరగా.
ఎవర్రా మీరు?
జాకీ, ఎవరు వీళ్ళంతా? సిల్కు, భయపడకు, ఏమవదు.
ఆంటోనీ, నువ్వు సిల్క్ని చూసుకో, వీళ్ళ నేను చూసుకుంటా.
రేయ్, ఎందుకరా లోపలికి వచ్చారు?
నువ్వే కదా రా రా అన్నావు.
నేను పోపో అంటే నీకు రారా అని వినపడిందా?
ఇప్పుడు నన్ను ఉండమంటావా వెళ్ళమంటావా?
రేయ్ చూడరా, వచ్చిందలాగా వచ్చారు. వచ్చిన పనైనా కరెక్ట్ గా చేయండి. మీరు యాంటనీని చూసుకోండి, సిల్కుని నేను చూసుకో.
రేయ్, బస్సులో నేను ఉన్నాను రా, బాబు విసరకరా. రేయ్, పాల్తున్నాయా? చవట సన్నాసులారా, పోట్రా పోట్రా.
పట్టుకోండిరా పట్టుకోండిరా.
మావా కంగారు పడకు, వీళ్ళ నేను చూసుకుంటా.
వదలండి రా, పెద్ద పట్టుకున్నారు కానీ. పట్టుకోండిరా పట్టుకోండిరా, వస్తున్నాడు.
మావా నీకేం కాలేదుగా?
నువ్వు ఉండగా నాకేమవుతుంది మావా?
రా సిల్కుని చూద్దాం.
నేను ఎంతో మంది హీరోస్తో యాక్ట్ చేశాను, కానీ నువ్వే ఆంటోనీ రియల్ హీరో.
ఆంటోనీ చేజారిపోయాడు, సిలుకు చేజారిపోయింది. అయ్యో, నా కొడుకు ఫోన్ చేస్తాడే.